Welcome to Rajaneethi. Nara Chandrababu Naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఇవాళకు వంద రోజులు అయినాయి. ఈ వంద రోజులను పరిశీలిస్తే, ఈ వంద రోజుల పరిపాలన పరిశీలిస్తే పరిపాలన పరంగా ఆయనకు నూటికి తొంభై ఐదు మార్కులు వేయచ్చు. రాజకీయంగా ఎన్ని వేయచ్చు అంటే అది కూడా చెప్తాను. ముందుగా పరిపాలన పరంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు సాధించిన విజయాలు, ఆయన పాజిటివ్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఆయన పరిపాలన పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రాన్ని గట్టెక్కించేందుకు శాయశక్తుల ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు కూడా. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సకాలంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి పాలనలో. కొన్ని నెలలు అయిపోయింది ఒకటో తారీఖు జీతాలు ఇచ్చి. అలాంటిది ఆర్థికంగా గడ్డు పరిస్థితులు ఉన్నప్పటికి కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నెలలోనే ఫస్ట్ ఒకటో తారీఖు జీతాలు ఇచ్చారు. పెన్షనర్లకు ఒకటో తారీఖు పెన్షన్లు వేసేసారు. సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచారు. అది కూడా ఒకటో తారీఖు ఇచ్చేశారు. ఏది బ్యాక్లాగ్స్తో, మూడు నెలలు బ్యాక్లాగ్స్తో కలిపి. అట్లాగే వికలాంగులకి మూడు వేల రూపాయలు ఉండేది పెన్షన్, దాన్ని ఆరు వేలు చేశారు, దాన్ని కూడా ఇచ్చారు. రాష్ట్రంలో ఒక పాజిటివ్ వాతావరణం తీసుకొచ్చారు chandrababu naidu గారు. ఇన్వెస్టర్ల నమ్మకాన్ని పెంచారు. దీనివల్ల రాష్ట్రంలో కొత్త పెట్టుబడులకు అవకాశం ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, ఐదేళ్ల పాలనలో పెట్టుబడిదారులు వెళ్ళిపోయారు రాష్ట్రాన్ని వదిలేసి. చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు, వాళ్ళని ఇబ్బంది పెట్టారు, తరిమేశారు కూడా. సో ఇప్పుడు ఆ ఇమేజ్ని పోగొట్టి ఒక పాజిటివ్ ఇమేజ్ తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆపేసిన పథకాలకు మళ్ళీ జీవం పోశారు. విదేశీ విద్య పథకాన్ని పునరుద్ధరించారు. రాజధానిలో పనులు ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానులు అన్నాడు, ఏ రాజధాని లేకుండా చేశాడు. అలాంటి రాజధానిని పాడుపెట్టిన రాజధానిలో chandrababu naidu గారు మళ్ళీ పనులు మొదలుపెట్టారు. రాజధాని రైతులకి రెండేళ్లుగా కౌలు ఇలా కౌలు బకాయిలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక నిన్నే మొన్న చెల్లించారు, నిన్నే అనుకుంటా. అట్లాగే నీరు చెట్టు బకాయిలు కానీ లేదా ఇతర కాంట్రాక్టులకు బకాయిలు కానీ వేల కోట్ల బకాయిలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని కూడా ఇప్పుడు chandrababu naidu గారు విడతల వారీగా చెల్లిస్తూ ఉన్నారు. ఐదేళ్లుగా చాలా బకాయిలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగులకు రిటైర్మెంట్ బకాయిలు పెట్టేశాడు, ఆరోగ్యశ్రీ బకాయిలు, అమ్మఒడి బకాయిలు, రైతులకు ధాన్యం బకాయిలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు పెట్టాడు. chandrababu naidu గారు వచ్చాక మొన్న ఆరోగ్యశ్రీ బకాయిలు వాళ్ళంతా కూడా అల్టిమేటం ఇచ్చారు. ఆరోగ్యశ్రీలో ఎంపానల్ అయిన హాస్పిటల్స్ వాళ్ళంతా మేము వైద్యం చేయం, మాకు బకాయిలు ఇవ్వకపోతే అని ఈయన అర్జెంటుగా అప్పటికప్పుడు ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేశారు. రైతులకు ధాన్యం బకాయిలు పదహారు వందల కోట్లు రిలీజ్ చేశారు. రైతులకి ఒక ఏడాది కాలంగా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు ధాన్యం ప్రభుత్వం కొంది, డబ్బులు మాత్రం ఇవ్వలేదు వాళ్ళకి. సో అది ఈయన క్లియర్ చేశారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలన్నీ కూడా స్టెప్ బై స్టెప్ తీర్చుకుంటూ వస్తున్నారు. అంతా వంద రోజుల్లోనే ఇదంతా.
అట్లాగే మెగా డిఎస్సి వేస్తా ఉన్నారు, పదహారు వేల పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు, నోటిఫికేషన్ వేశారు. అన్న క్యాంటీన్లు పునరుద్ధరించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారండి, ఇది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల అసలే ఐదేళ్ళు చాలా చోట్ల వీళ్ళు భూ కబ్జాలకు పాల్పడ్డారు వైసీపీ వాళ్ళు. ఈ టైటిలింగ్ యాక్ట్ వచ్చిందంటే అసలు మొత్తం పొలాలు స్థలాల మీద మనం చేతులు ఎత్తేస్తాం, ఆశలు వదులుకోవటం అనమాట. ఆ రకమైన చట్టం ఒకటి చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే దాన్ని కూడా రద్దు చేశారు chandrababu naidu గారు. ఇన్ని చేస్తూ కూడా ఆగస్టు నెలలో వరుసగా మూడు వారాలు రిజర్వ్ బ్యాంక్ అప్పు కోసం వెళ్ళలేదు. గత కొన్నేళ్లుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ప్రతి నెల రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పుకి వెళ్తూ ఉన్నారు, బాండ్లు తాకట్టు పెట్టి. మూడు వారాలు చేయలేదు, అది ఒక రికార్డు అనుకోవాలి. అట్లాగే ఇప్పుడిప్పుడే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా గాడిలో పడతా ఉంది, పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. వీటన్నిటికి మించి కేంద్రం నుంచి విరివిగా నిధులు రాబడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈసారి గతంలో వలె కాకుండా ఈసారి కొంచెం లిబరల్గా ఉంది. ఆంధ్రప్రదేశ్ దుస్థితిని అర్థం చేసుకుంది. అర్థం చేసుకొని ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు కొత్త రోడ్ల కోసం ఇరవై ఐదు వేల కోట్లు మంజూరు చేశారు స్టేట్లో. అట్లాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు, అది కూడా గతంలో ఏంటంటే రోడ్డు నిర్మాణానికి మేము డబ్బులు ఇస్తాం, మీరు భూసేకరణ మీరు పెట్టుకోండి ఆ డబ్బులు అని చెప్పి కేంద్రం చెప్పింది. కానీ ఈసారి మొత్తం భూసేకరణ, రోడ్డు నిర్మాణ ఖర్చులు అన్నీ కూడా కేంద్రమే భరిస్తుంది. ఇలాంటివన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు తొలి దశ రెండేళ్లకు పూర్తి చేయాలని, అందుకోసం పన్నెండు వేల ఐదు వందల యాభై కోట్లు ఇస్తున్నామని చెప్పారు. అది పూర్తి చేస్తే రెండో దశ గురించి కూడా మేము పాజిటివ్గా ఇస్తాము డబ్బులు అని చెప్పి అన్నారు. అట్లాగే ఓర్వకల్లు, కొప్పర్తిలో కేంద్ర సహాయంతో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ ఒక పాతిక వేల కోట్ల పెట్టుబడులు, ఒక లక్ష ఉద్యోగాలు వస్తున్నాయి. ఎనిమిది వెనకబడిన జిల్లాలకు ఎనిమిదో జిల్లాగా ప్రకాశం జిల్లాని చేశారు. మొదట ఏడు ఉండేవి, రాయలసీమ నాలుగు, ఉత్తరాంధ్ర మూడు, మొత్తం ఎనిమిది జిల్లాలకు కూడా ప్రత్యేక ఆర్థిక సాయం అందిస్తామని కేంద్రం ప్రకటించింది. దీంతోపాటు సీఎంఆర్ఎఫ్, గతంలో ముఖ్యమంత్రి స ఏదైనా హాస్పిటల్ ఖర్చులు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు తెచ్చుకునే అవకాశం ఉండేది, శాంక్షన్ చేయించుకునే అవకాశం ఉండేది. కానీ జగన్ వచ్చి దాన్ని పక్కన పడేశారు. సో దాన్ని కూడా ఇప్పుడు పునరుద్ధరించారు chandrababu naidu గారు. వీటన్నిటికంటే మిన్నగా మన వరదల విషయంలో chandrababu naidu గారి పర్ఫార్మెన్స్ అది నభూతో నా భవిష్యత్తు. ఎందుకంటే మనం గతంలో చూ ఆయన ఎప్పుడు కూడా టాస్క్ మాస్టరే. వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆయన పనితీరు చాలా చురుగ్గా ఉంటుంది. గతంలో హుద్హుద్ అప్పుడు కూడా మనం చూసాం, విశాఖను హుద్హుద్ కొట్టేసినప్పుడు అక్కడే మకాం వేసి మళ్ళీ నార్మల్ లైఫ్ వచ్చే వరకు కూడా అక్కడే ఉన్నారు ఆయన. అట్లాగే ఇప్పుడు విజయవాడలో చూస్తున్నాం, పది రోజులు పట్టు వదలకుండా తిరిగారు వరద ప్రాంతాల్లో, సహాయ కార్యక్రమాలు స్వయంగా పర్యవేక్షించారు. ఒక ముఖ్యమంత్రి ఆ రకంగా తిరగటం అనేది మామూలు విషయం కాదు, గతంలో ఎప్పుడు జరగలేదు. అది వరద బాధితులు కూడా చాలా గొప్పగా చెప్పుకున్నారు, ఆయన కాబట్టి ఇలా ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి అయితే చచ్చూరుకునేవాళ్ళం అని చెప్పారు వాళ్ళు మీడియా ముందు.
అసలు ఇళ్ళు కడిగించడం, వరదలు మునిగిపోయిన ఇళ్ళు కడిగించడం అనేది ఇప్పటివరకు ఎవరు చేయలేదండి. అది అసలు బ్రహ్మాండమైన టాస్క్. ఎందుకంటే వరదల్లో మడ్డి పేరుకుపోతుంది, అదంతా కడుక్కోవడానికి నీళ్లు తెచ్చుకోవడానికి నీళ్లు ఉండవు, చాలా ఇబ్బంది పడతారు జనం. కానీ అగ్నిమాపక బృందాలను పెట్టి ఇళ్ళన్నీ కడిగించారు ఆయన. అట్లాగే డ్రోన్ల ద్వారా ఆహార పదార్థాల పంపిణీ, అది కూడా ఎవరు చేయలే ఇండియాలో. మునిగిపోయిన ఇంటికి కింద అంతస్తులో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ ఇంటికి పాతిక వేల రూపాయల సహాయం ప్రకటించారండి. అట్లాగే నెక్స్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి పదివేల రూపాయలు ప్రకటించారు. ఎందుకంటే చాలా అంటే మునిగిపోతే ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఇలాంటివన్నీ కూడా పాడవుతాయి. పాడైనప్పుడు వాటిని మళ్ళీ కొనుక్కోవాలంటే అయ్యే పని కాదు. ఒకవేళ అప్పు చేసి తెచ్చుకుంటే వాటికి ఇన్స్టాల్మెంట్లు కట్టాలి. అందుకని ఇమీడియట్గా పాతిక వేల రూపాయల చొప్పున అనౌన్స్ చేశారు. అట్లాగే ఇన్సూరెన్స్ కంపెనీలతో కూడా మాట్లాడారు, ఫాలోఅప్ చేశారు. మీరు కొంచెం ఉదారంగా ఉండాలి ఇన్సూరెన్స్ విషయాల్లో, వెహికల్ ఇన్సూరెన్స్ కానీ ఎలక్ట్రానిక్ పరికరాల ఇన్సూరెన్స్ విషయంలో కానీ అని చెప్పారు. అట్లాగే దానికి తగ్గట్టే వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళు కూడా చాలా ఉదారంగానే వ్యవహరిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ కేసులు పరిష్కారం చేసి డబ్బులు కూడా ఇచ్చేశారు. మిగతా కూడా వచ్చే నెల రోజుల్లో చేసేస్తామని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ స్థానిక సంస్థలు లోకల్ బాడీస్ నిధులన్నింటినీ కూడా ఆర్థిక సంఘం కేటాయించిన నిధులను పక్కదారి పట్టించాయండి. గతంలో వేరే వేరే వాటికి వాడేసి పంచాయతీలని పాడు పెట్టేశాడు. కానీ ఇవాళ చంద్రబాబు అధికారంలోకి వచ్చాక నిధులు మొట్టమొదటిసారి నేరుగా ఇచ్చేశారు స్థానిక సంస్థలకి. స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా బీసీ రిజర్వేషన్లను ముప్పై నాలుగు నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ chandrababu naidu గారు ఇప్పుడు మళ్ళీ దాన్ని ముప్పై మూడు శాతానికి పునరుద్ధరించారు. అట్లాగే ఆ బొంబాయి నటి ఉంది ఆవిడ కాదంబరి జత్వాని, ఆవిడ కేసులో వీళ్ళు చేసిన ఓవర్ యాక్షను, ఈ పోలీసులు ఐపీఎస్లు చేసిన ఓవర్ యాక్షన్ మీద చర్యలు తీసుకుంటారా లేదా అని జనం అందరూ కూడా ఎదురు చూస్తున్న టైంలో ఐపీఎస్లను కొట్టేశారు, ఐపీఎస్లను సస్పెండ్ చేశారు. సో దాని మీద కూడా చాలా హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఇవాళ ముంబై నటి అయిద్ది, రేపు ఇంకో వాళ్ళు అవుతారు, ఇక్కడే ఇంకో మహిళను కూడా తీసుకొచ్చి అట్లాగే చేస్తారు అధికార పార్టీ నాయకులు చెప్పారని. పోలీసులు అట్లా చేయటం కరెక్ట్ కాదు కదా. పోలీసులు లైసెన్స్ గూండాల్లాగా వ్యవహరించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఆ విషయంలో chandrababu naidu గారు మంచి డెసిషన్ తీసుకున్నారని చెప్పి ప్రశంసలు వస్తున్నాయి. ఆయన పరిపాలనకు సంబంధించి ఇవన్నీ విజయాలండి. డిస్టింక్షన్లో పాస్ అయ్యారు ఆయన, అందులో నో డౌట్, అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఇక రాజకీయం విషయానికి వస్తే రాజకీయ విషయంలో మాత్రం ఆయన బాగా వెనకబడిపోయారు. కేవలం పాతిక మార్కులే వేయాలి. ఏ పార్టీకైనా పరిపాలన ఎంత ముఖ్యం, రాజకీయం కూడా అంతే ముఖ్యం. రాజకీయంగా వెనకబడితే దెబ్బతింటారు. chandrababu naidu గారు ఎప్పుడు ఆ విషయంలో వెనకబడే ఉంటారు. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన ఆ నాలుగేళ్ల టర్మ్ మినహాయిస్తే ఆ టర్మ్లో బాగున్నారు రాజకీయంగా కూడా, అభివృద్ధి పరంగా, రాజకీయ పరంగా. ఆ తర్వాత మాత్రం రాజకీయాన్ని వదిలేశాడు. నేను ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడతా, మిగతా టైంలో నేను అంతా డెవలప్ చేస్తా అని ఈ టైప్ ఆఫ్ ప్రకటనలు ఇస్తూ ఆయన ఒక రాజనీతిజ్ఞుడిని నేను అనే స్టేటస్కి వెళ్ళిపోయి ఆయనకు ఆయనే ఇది ప్రాంతీయ పార్టీ కాబట్టి రాజనీతిజ్ఞతతో పాటు రాజకీయం ఉండాలి, కానీ దాన్ని వదిలేయటం మూలంగా దారుణంగా దెబ్బతిన్నారు. ఆయన ప్రత్యర్థుల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలో బాగా బలహీనుడు, బలహీనపడ్డారు ఆయన. మీకు ఉదాహరణ చెప్తానండి, అది అందరికీ తెలిసిన విషయం. అది దాన్ని కూడా ఆయన ఎదుర్కోలేకపోయారు. ఎనభైవ దశకంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విజయవాడలో వంగవీటి రంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన కాపు కమ్యూనిటీ. వంగవీటి రంగా గారికి ఉన్న దేవినేని నెహ్రూ ఐడియా ఉంది కదా మీకు, ఆయన కమ్మ కమ్యూనిటీ. వీళ్ళిద్దరికి కూడా గొడవలు ఉండేవి. నెహ్రూ గారి సోదరుడు గాంధీ గారిని రంగా వాళ్ళు చంపడం, ఆ తర్వాత దానికి ప్రతీకారంగా గాంధీని మురళిని వాళ్ళ సోదరులు ఇద్దరిని చంపేశారు. ఆ తర్వాత దానికి ప్రతీకారంగా వంగవీటి మోహన్ రంగా గారిని నెహ్రూ మనుషులు చంపేశారు. అయితే ఈ హత్య చేయించింది chandrababu naidu అని చెప్పి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బురద చల్లారండి. ఆ తర్వాత చల్లుకుంటూ వస్తానే ఉన్నారు స్టిల్ ఎప్పటికీ. గత ముప్పై ముప్పై ఐదేళ్లుగా వాళ్ళు ఇదే దుష్ప్రచారం చేస్తున్నారు. దాని మీద ఆయన అట్లీస్ట్ ఒక ఖండన ఇవ్వలేకపోయారు, ఇవ్వలేదు. ఎందుకంటే వంగవీటి రంగా కాంగ్రెస్ పార్టీ అప్పుడు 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 తెలుగుదేశంలో నెహ్రూ ఉన్నారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఉన్నారు, అప్పుడు chandrababu naidu గారు ఎమ్మెల్యే కూడా కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. సో అది వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత ముఠా గొడవలు, అవి ముఠా గొడవల్లో హత్య జరిగింది. అది అయిపోయిన తర్వాత అండి నెహ్రూ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గ్రూప్లో చేరారు, కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ రాజశేఖర రెడ్డి సంకనెక్కితే వంగవీటి రంగా గారి సతీమణి తెలుగుదేశం పార్టీలో చేరారు, రత్నకుమారి గారు. ఇవాళకి రంగా గారి అబ్బాయి వంగవీటి రాధాకృష్ణ గారు chandrababu naidu గారి పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉంటే, రంగా హత్య కారకుడైన నెహ్రూ గారి అబ్బాయి దేవినేని అవినాష్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నారు. కానీ రంగాన్ని హత్య చేయించింది chandrababu naidu అని చెప్పి దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు కొంతమందికి యువకులకి ఈ తరం వాళ్ళకి తెలియదు ఇష్యూ. ఇది ఇన్సిడెంట్ ఎయిటీ ఎయిట్లో జరిగింది. ఈ రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళకి ఎవరికి కూడా ఈ విషయం తెలియదు. ఆ chandrababu చంపించారంట అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో ఇలాంటి వాటిని కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి ఇవి, వీటిని కూడా చెప్పుకోవడంలో విఫలమయ్యారు ఆయన. అంటే ఇది ఎందుకు చెప్పానంటే దుష్ప్రచారాన్ని ఎదుర్కోవడంలో ఆయన చాలా ఉదాసీనంగా ఉంటారు. మన పని మనం చేసుకుంటూ పోదాం, వాగేవాళ్ళు వాగుతూ ఉంటారు అన్నట్టు ఉంటారు. కానీ వాళ్ళ పరిస్థితి అట్లా లేదు. జనం నమ్ముతారు, పదే పదే చెప్పింది చెప్తే జనం నమ్మే అవకాశం ఉంది. అట్లాగే ఇంకో ఉదాహరణ ఏంటంటే వ్యవసాయం దండగా అన్నాడు chandrababu naidu అని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రచారం చేశాడు రెండు వేల నాలుగు ముందు. వాస్తవానికి ఆయన ఎప్పుడు ఆ మాట అనలా. వ్యవసాయం లాభసాటిగా లేదు, సో దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, అట్లాగే వేర్వేరు రంగాలు, అనుబంధ రంగాలు, పాడి పరిశ్రమ లేదంటే కోళ్ల పరిశ్రమ ఇలాంటి వాటి వైపు కూడా రైతులు దృష్టి పెట్టాలని చెప్పి అన్నారు. దాన్ని మార్చేసి ఆ మాట అనకపోయినా అన్నట్టు చెప్పారు. దాన్ని నమ్మారు. ఆ నమ్మిన ఫలితమే రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోయారు. రాజశేఖర రెడ్డి గెయిన్ అయ్యాడు, దుష్ప్రచారం వల్ల గెయిన్ అయ్యాడు. అట్లాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా అదే దుష్ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఈ గుంపంతా. దాన్ని ఎదుర్కోలేదు వీళ్ళు, వదిలేసి ఊరుకున్నారు. పింక్ డైమండ్ chandrababu ఇంట్లో ఉందన్నారు, ముప్పై ఆరు మంది కమ్మడి ఎస్పీలు అన్నారు, రకరకాల ప్రచారాలు చేశారు. అది జనం నమ్మారు, ఘోరంగా ఓడించారు.
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని కాళ్ళు ఎరగ్గొట్టి పక్కన కూర్చోబెట్టిన జనం ఎన్నికల్లో వాళ్ళు మళ్ళీ అదే పాట మొదలుపెట్టారు. వీళ్ళు అదే ఉదాసీన వైఖరి అవలంబిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతిరెడ్డి ఆధ్వర్యంలో నడిచే దొంగ సాక్షి, దొంగ మీడియాలు, దొంగ సోషల్ మీడియాలు, వీటన్నిటిని కంట్రోల్ చేయడంలో ఉదాసీనంగా ఉంది ఈ ప్రభుత్వం. మొదట వంద రోజుల్లోనే ఎలా ఉంటే తర్వాత రోజుల్లో ఎట్లా ఉంటుందనే ఆందోళన తెలుగుదేశం కేడర్లో ఉంది. chandrababu కుటుంబంలో స్త్రీల మీద కూడా ఇంకా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. హోంమంత్రి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. చాలా దారుణమైన కామెంట్స్ పెడుతున్నారు సోషల్ మీడియాలో. వాళ్ళ మీద కేసులు పెట్టడం లేదు, వదిలేసి ఊరుకుంటున్నారు. బరి తెగించి ధైర్యంగా బరి తెగిస్తున్నారు వాళ్ళు. ఈ వీటన్నిటి మీద పార్టీ కేడర్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది. కేడరే కాదు, నాయకుల్లో ఉంది. బాధితులైన గతంలో బాధితులుగా ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, స్పీకర్లు అందరికీ అసంతృప్తి ఉంది ఈ విషయంలో. కాకపోతే ఎవరు బయటపట్టలా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని చెప్పి. జగన్ చేసినట్టు అరాచకం చేయమని కూడా మేము అడగట్లేదు, చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలండి అని చెప్పి అంటున్నారు. ఎవరు పట్టినా అదే ఫోన్లు ఫోన్లు రోజు ఫోన్లు వస్తాయి. ఏంటండి ఇలా చేస్తున్నారు వాళ్ళు, ఏమో ఆ రకంగా రెచ్చిపోతున్నారు, ఇప్పుడే ఇలా ఉంటే ఎట్లా అని. దీనికోసం ఒక టీం ఏర్పాటు చేసుకోవచ్చు కదా, చేసుకొని పక్కాగా ఎంపిక చేసి కేసులు పెట్టచ్చు కదా. ఆ టీంలో కూడా మళ్ళీ ఎవరెవరినో తెచ్చి పెడతారు chandrababu naidu. ఒకవేళ టీంను పెట్టినా కూడా బాధితులైన వాళ్ళు ఉండరు ఆ టీంలో. ఎవరో ఒడ్డును కూర్చున్న వాళ్ళని తెచ్చి పెడతారు, వాళ్ళకి ఆ కసి కూడా ఉండదు. సో ఇది ఇది ఒక మైనస్, ఇది ఒకటి ప్రచారం నడుస్తూ ఉంది. అట్లాగే గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన అధికారులు తప్పించుకుంటున్నారండి. అధికారులే కాదు, నాయకులు కూడా తప్పించుకుంటున్నారు. ఇప్పుడు గనుల శాఖలో వెంకటరెడ్డి పారిపోయాడు విదేశాలకి. ఈ బ్రోవరైజెస్ కార్పొరేషన్లో వాసుదేవరెడ్డి, అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఇంతవరకు పట్టుకోలేదు. ఇద్దరు తప్పించుకున్నారు, విదేశాలకు వెళ్ళిపోయారు అంటున్నారు. వల్లభనేని వంశీ కూడా అంతే, విదేశాల్లో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసులో వ్యవహారం ఏమైందో తెలియదు. ఆ మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఫైళ్ళు తగలబడినప్పుడు మాత్రం హడావుడి చేశారు, ఎంక్వైరీలు చేశారు. ఆ మాధవరెడ్డి అనేవాడు ఎటు పోయాడో తెలియదు. ఇప్పుడు అసలు ఏమైందో, నేడో రేపో పెద్దిరెడ్డి అరెస్ట్ అనుకున్నారు, వార్తలు రాశారు. ఇప్పుడు అంతా సైలెంట్. అట్లాగే కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక పెద్ద అక్రమార్కుడు, చంద్రబాబుని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, పవన్ కళ్యాణ్ తిట్టాడు, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళని కొట్టించాడు. నాదెండ్ల మనోహర్ వెళ్ళాడు, అక్రమ నిల్వలు పట్టుకున్నాడు, వేల టన్నులు, కొన్ని వేల టన్నులు పట్టుకున్నాడు, హడావుడి చేశారు. ఇప్పుడు అంతా సైలెంటు, ఏమైందో తెలియదు. కొంతమంది లాలూచి పడ్డారనే ప్రచారం కూడా చేస్తున్నారు. పిన్నెల్లి వెంకటరామరెడ్డి దొరకలేదు. పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో ఈ అవినాషు, అప్పిరెడ్డి వీళ్ళంతా, తలశిల రఘురాం వీళ్ళంతా సుప్రీంకోర్టుకు వెళ్తే కేవేట్ ఎందుకు వెళ్ళలేదు సుప్రీంకోర్టులో? పోలీసులు ఏం చేస్తున్నారు? విదేశాలకు వీళ్ళందరూ వెళ్తుంటే పోలీసులు ఎక్కడ గడ్డి బీకుతున్నారు? ఈ పోలీసులు పసపోయిందా, లేకపోతే అసమర్థులుగా చేతకాని వాళ్ళలాగా ఉన్నారా? వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో హంటింగ్ చేశారు, అర్ధరాత్రులు గోడలు దూకులు ఇంట్లోంచి బయటకు వచ్చి లాక్కొచ్చి చాలా అమర్యాదకరంగా బిహేవ్ చేశారు, చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించారు. ఇవాళ ఏం గడ్డి బీకుతున్నారు. అప్పుడు అరాచకం చేసిన అధికారులు ఇప్పుడు రూల్స్ మాట్లాడుతున్నారు, రూల్స్ ప్రకారం ఎలా వెళ్ళాలండి, అలా వెళ్ళాలి, ఇలా వెళ్ళకూడదు, అలా వెళ్ళకూడదని.
ఇదొకటి, ఇదొక మైనస్. తర్వాత ఈ మైనింగు సేనరేజ్ వసూలు చేసే బాధ్యతను గతంలో ప్రభుత్వం ఉండే తీ వసూలు చేసేది మైనింగ్ కంపెనీల నుంచి సేనరేజ్. అది జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పాడు. ఆ ప్రైవేట్ కంపెనీలు కూడా ఏంటి, తన తాబేదారులు, తన సొంత కులానికి చెందిన కంపెనీలు అవన్నీ. ఏఎంఆర్ కావచ్చు, ఒక విశ్వసముద్ర మినహా మిగతా అన్ని కంపెనీలు ఆయన కమ్యూనిటీకి చెందినవే, ఆయన అడ్డగోలుగా కట్టబెట్టినవే. వాళ్ళు ప్రభుత్వానికి డబ్బులు కట్టకుండా సేనరేజ్ మొత్తం వసూలు చేసుకున్నారు. దాని మీద అప్పుడు తెలుగుదేశం పార్టీ తీవ్రంగా chandrababu naidu గారు కూడా విమర్శించారు, మేము వస్తే రద్దు చేస్తామన్నారు. ఇప్పుడు అవే కంపెనీలను కంటిన్యూ చేస్తున్నారండి. వాటిని ఇంకో ఇంకో రెండేళ్ళు ఏమో పొడిగిస్తూ జీవో ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఆ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిల బినామీ కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ దోచి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ఆ కంపెనీకి. అదొక చిన్న కంపెనీ ఒకటి స్టార్ట్ చేసి కొన్ని వేల ఎకరాలు ఇచ్చారు. అట్లాగే మీటర్ల వ్యవహారంలో కూడా రెట్టింపు ధరకు కట్టబెట్టి జనం నెత్తిన రుద్దారు. డెబ్బై వేల రూపాయల మీటర్లు లక్ష యాభై వేల రూపాయలకి స్మార్ట్ మీటర్ల వ్యవహారంలో. ఈ ఈ కంపెనీని కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఇది నిజంగా రాష్ట్ర ద్రోహం చేసినట్టే దీన్ని కంటిన్యూ చేస్తే మాత్రం. ఎందుకంటే అడ్డగోలుగా అంత అడ్డగోలుగా జగన్ దోచిపెట్టాడు ఆ కంపెనీకి. దాని మీద అసలు చర్యలు తీసుకోవాలి, కానీ చర్యలు తీసుకోకపోగా కంటిన్యూ చేస్తున్నారు. ఇది ఒక మైనస్. జగన్మోహన్ రెడ్డి కమ్మ వాళ్ళ కాంట్రాక్టులు, కమ్మ వాళ్ళకి సంబంధించిన కంపెనీలు ఇవన్నీ లాగేసుకొని రెడ్లకు అప్పచెప్పాడు ఐదేళ్ళు డైరెక్ట్గా చెప్పాలంటే. కానీ chandrababu naidu గారు వాళ్ళని కంటిన్యూ చేస్తున్నారు. ఆ రాష్ట్రంలో పారిశ్రామిక వాతావరణం దెబ్బతింటుంది, రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళేం కంపెనీలు పెడతారు, వాళ్ళేం కష్టపడతారు, జగన్ వచ్చి లాక్కుంటాడు, మీరు వచ్చి కంటిన్యూ చేస్తారు. ఇంకెందుకోసం పెట్టాలి పెట్టుబడులు, ఎందుకు పెట్టాలి కంపెనీలు, ఎందుకు పెట్టాలనే ప్రశ్న వస్తుంది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇసుక విధానం, ఇసుక విధానం సరిగా లేదు. ఉచిత ఇసుక అన్నారు, కానీ ఎక్కడ కూడా ఇంకా ఒక ట్రాక్ మీదకి రాలేదు. అది ఇసుక కొరత ఉంది, అట్లాగే అధిక ధరలు కూడా ఉన్నాయి, జనం ఇబ్బంది పడుతున్నారు. నామినేట్ పోస్టుల భర్తీ విషయంలో డిలే చేయటం మీద అసంతృప్తి ఉంది. ఉద్యోగుల బదిలీలను వాయిదా వేసుకుంటూ పోవటం వల్ల ఉన్న ఉద్యోగులు ఎట్టాగు మేము బదిలీ అవుతామని ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపతైజర్స్ ఉన్నారు. వాళ్ళు అసలు సహకరించట్లే ఎమ్మెల్యేలకి. దీని మీద కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఐదేళ్లు అరాచకం చేసిన సీదిరి అప్పలరాజు, తమ్మినేని సీతారాం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, వెల్లంపల్లి శ్రీనివాస్, దేవినేని అవినాష్, నందిగం సురేష్, బోరుగడ్డ అనిల్, పిన్నెల్లి రా రామకృష్ణారెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, తలశిల రఘురాం, పెదిరెడ్లు ఇద్దరు, భూమ వాళ్ళ కొడుకు రామచంద్రారెడ్డి ఇద్దరు, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, ధనుంజయ రెడ్డి, తోపుదుర్తి సోదరులు, పెద్దారెడ్డి, ఇలా ఇలాంటి వాళ్ళందరికీ ఇంకా చాలామంది ఉన్నారు. నాకు కొన్ని పేర్లు గుర్తొచ్చినాయి చెప్తున్నా. ఇలాంటి వాళ్ళందరికీ నరకం అంటే ఏమిటో చూపించాలన్న కసి కేడర్లో ఉంది.
కానీ అధిష్టానం దాన్ని గుర్తించిందో లేదో తెలియదు. కేడరే కాదు, సామాన్య జనాన్ని కదిలించినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం మీదే మేము తీర్పిచ్చాము, chandrababu naidu గారు అభివృద్ధి చేస్తారు లేకపోతే రాష్ట్రాన్ని ఇంకోటి చేస్తారు అనేది సెకండరీ, ఫస్ట్ ప్రయారిటీ ఇది, అది కూడా ఉండాలి, కానీ ఇది అయిన తర్వాత అది అన్నట్టుగా చెప్తా ఉన్నారు అందరూ. న్యూట్రల్స్ కూడా చెప్తున్నారు. అది గమనించాల్సిన విషయం, ప్రభుత్వ పెద్దలు గమనించాల్సిన విషయం అది. అరాచకులను శిక్షించే విషయంలో క్యాడర్ chandrababu naidu గారి కంటే లోకేష్ మీద నమ్మకం పెట్టుకుంది. ఆయన మీద ఇప్పుడు రెడ్ బుక్ ప్రెజర్ కూడా ఉంది. కాబట్టి ఈ విషయంలో ఏదైనా తేడా జరిగితే ఆయన ఇమేజ్కి నష్టం వస్తుంది. కాబట్టి ఆ నష్టం రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే లోకేష్ గారు ఇంకో ముప్పై ముప్పై ఐదేళ్ళు రాజకీయం చేయాల్సి ఉంటుంది, రాజకీయాల్లో నిలబడాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా తీసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాజకీయంగా కూడా మంచి మార్కులు వస్తాయి. ఇది కేవలం వంద రోజుల పాలనే, ఇంకో నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల సమయం ఉంది కదా అనుకోవచ్చు. అభివృద్ధి విషయంలో అలా అనుకుంటే తప్పులేదు. కానీ రాజకీయ విషయంలో ప్రత్యర్థులను ఎదుర్కొనే విషయంలో ఏమరపాటు, ఆలస్యం నష్టం చేస్తుంది. ఎప్పటికప్పుడు ఎత్తులేస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ ఉండాలి. సో ఈ విషయాన్ని కూడా సీరియస్గా తీసుకుంటారని ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.